హరి ఓం. ఈనాటి మంత్రము మహామంత్ర అష్టాక్షరీ మహామంత్ర ప్రతిపాద్యుడు అధిదేవతయు. అష్టాక్షరీ మంత్రము అనగా ఓమిచ్చేతి, ముందుగా ఓం అనే అక్షరము, నమః ద్వితీయ అనగా నమః అనే రెండు పదములు, ఆ తర్వాత నారాయణాయ పంచపది, నారాయణాయ అనేటటువంటి 5 అక్షరాలు పంచాక్షరి. ఈ విధంగా ఓం అనే ఒక అక్షరము, నమః అనే రెండు అక్షరము, నారాయణాయ అనే 5 అక్షరాలు కలిపి ఓం నమో నారాయణాయ అనే అష్టాక్షరీ మంత్రం. ఆ అష్టాక్షరీ మంత్రానికి అధిదేవుడు, ఆ అష్టాక్షరీ మంత్ర ప్రతిపాద్యుడు అయినటువంటి శ్రీ వెంకటేశ్వరుని పాదపద్మములకు నమస్కరించుచున్నాను. ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ. ఈనాటి మంత్రపఠనం ఓం మహామంత్రాయ నమః, ఓం మహామంత్రాయ నమః, ఓం మహామంత్రాయ నమః.